Praise the Lord. Minute with God's Word కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ యొక్క శుభములు తెలియచేస్తున్నాము. We wishing you a very happy Christmas. నేటి దిన వాగ్దానము లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు. ఈ యొక్క జన్మదిన పర్వమున మా జీవితంలో క్రిస్మస్ యొక్క కాంతి, ఆనందం, ప్రేమ మరియు కరుణ మాకు అనుగ్రహించినందుకు నీకే కృతజ్ఞతలు. ఈ క్రిస్మస్ యొక్క కాంతి ప్రకాశవంతంగా నిజమైన ఆనందాన్ని మా ప్రతి ఒక్కరి జీవితంలో అనుగ్రహించండి. ఈ క్రిస్మస్ ప్రార్థనలో ప్రేమ యొక్క కాంతి చీకటిలో మన అందరినీ నడిపిస్తుంది. దయ మరియు అవగాహనలతో మన మార్గములలో ప్రకాశవంతం చేసుకోవడానికి సహాయము చేయండి. అవసరమైన వారికి ఓదార్పునిస్తుంది. అంధకారంలో ఉన్న జీవితంలో వెలుగును నింపుతుంది. క్రిస్మస్ పర్వదినాన మేమందరం నీ యొక్క సన్నిధిని అనుభవించడానికి సహాయము చేయండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.